నమస్తే అండి. గన్నవరం బస్టాండ్కి దగ్గరలో మంచి బడ్జెట్లో ఒక house చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇది ఒక individual house అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక Old individual house అండి. లొకేషన్ వచ్చేసి ఇది గన్నవరం బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉండిద్దండి. ఇది రాయ్ నగర్లో వస్తుందండి ఈ house అయితే. ఈ house మొత్తం వచ్చేసండి 274 గజాలు అయితే ఉందండి. చూడొచ్చు, house ఫేసింగ్ వచ్చేసి East facing అండి. ఏరియా కూడా చాలా బాగుంటుందండి. మొత్తం ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి. 274 గజాలు అయితే ఉంది East facing house. Just ఒక 1 కిలోమీటర్ దూరంలో అండి వస్తుందండి బస్ స్టాండ్కి. మీరు house అయితే చూడొచ్చు లోపల. ఇది కొంచెం Old house అండి. ఇది చాలా కాలం నుంచి ఆక్షన్లో ఉంది కాబట్టి మనకి ఇలా మెయింటెనెన్స్ లేదండి. సో మీరు house అయితే చూడొచ్చు. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ చేయించుకుంటే మనం మంచిగా రెంట్స్కి ఇచ్చుకోవచ్చండి. ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాము. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ అనేది చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.